హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మేము ఇక్కడికి వచ్చినాము. మాకు ఇక్కడ భూమి ఉంటే మా బంధువులది చూన్నీకుని వచ్చినాము మొత్తం అందరం ఇక్కడికి. చూడండి, సరదాగా ఉంది, అందరితో సరదా. ఇలా గడిపే అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. బహుశా రావచ్చులే కానీ ఈరోజు మటుకు బాగుంది. ఈరోజు మేము మాది పెద్ద పెద్ద గుండ్ల కాడికి వచ్చినాము. ఏందో వచ్చింది జిరాఫీ పచ్చి అని. కెమెరామ్యాన్ రెడీగా ఉన్నారు, ఫోకస్ కరో. కెమెరామెన్ ఫోకస్ అదా.
అందుకనే ఫోటోలు ఎత్తుకుని బాగుంటావు ప్రశాంతంగా.
ఆహా, ఇంకా వచ్చారు, ఇంకా ఉన్నారు పెళ్ళి.
పెట్టుకో పెట్టుకోరా, బాగుంది.
ఏదేదే పెట్టు చూద్దాం.
రే రాండ్రా, ఫోటో తీయండి ఒకటి.
ఈడే తమిళకి ముందు పక్క ఉన్నారు వీడియోకి. ఇక కూర్చోబాయ్, ఆడెత్తుకుంటారు.
తీరా రా రా, నువ్వు రెడీకి రా.
గహాంతరవాచి కప్పలని
మూసుకొని
అదే చేరతారు. ఇంకా ఇంకా ఉన్నారు, వచ్చారు వచ్చారు.
పోదాం.
గృహాంతవాసి కప్పలు 1 2 3 4 5 6 7. మా వాడు లేదులే.
పట్టుకో పట్టుకో, నన్ను పట్టుకో.
దాచ మనం ఇద్దరం వాళ్ళు అదే పని కష్టపడి ఎక్కుతున్నారు, నువ్వు దిగుతున్నావు.
చూడు చూడు,
రే
లేటెస్ట్
వస్తున్నారా?
కెమెరామ్యాన్ ఫోకస్ కరో. వాడేం వేస్తాడు?
ఒరే ఫోటో తీరా, వీడియో కాదు.
ఫోటో తీసి కాదు, వీడియో తీసి.
ఇదో ఇది బాగా వస్తుంది పక్కవ.
సైడ్ పక్కవా దొబ్బు, పక్కకు నువ్వు దొబ్బే.
చూడండి, నగండి. ఈ చేను అంత మందే. ఇప్పుడు మానవ మట్టంగా రాళ్ళని ఎత్తండి, ఈ రాళ్ళని ఎత్తండి.
నా రానా.
అర్ధ ఎకరం అయితే ఆలోచిస్తాడు, దాంట్లోకి వచ్చి మళ్ళీ ఏడాలి అని.
అరే నువ్వు రారా రాంద్రా.
ఒక్కొక్క పేరు వచ్చి ఒక్కొక్క ఫోటో తీసుకుందాం.
నేను
అది చింటూ ఎత్తుకోమా.
ఆ చింటూ ఎత్తుపోమా.
కింద నిలబడుకోమని అందరూ.
హాయ్ ఫ్రెండ్స్, దో చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఏమో మా ఎత్త టోపీ కంటా చూడండి బాగా.
చూడు కొంగ, పెద్ద కొంగ.
టోపీది అసలు కనపరాలే.
అర్రే
లేదే, అర్ధ ఎకరా పోయింది.
నువ్వు రావనే అడిగిరా.
కొసుకుతాంది.
ఓకే.
నా చిత్రకి రా.
స్టార్ట్. నువ్వురా.
నూరా దయ్యం.
ఏం బంగపాల కరదరా నేను చేయి, నువ్వు లే నుంచి అడిగిరా.
ఏంది పెద్ద కూర్చున్నారా చలమకాలు వేసుకొని? నువ్వు వెనక్కి దొబ్బినావు అనుకో, ఈడ రాయి
స్టార్ట్ స్టార్ట్.
వచ్చేసిన ఎప్పుడో.
అయిపోయింది.
తొసుకుతాంది.
ఎప్పుడో వద్దునే.
ఉండండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఇక్కడ చేనులోకి వచ్చినాము.
వచ్చిందారా?
మేము చేనులోకి వచ్చినాము. వీళ్ళతో రాళ్ళన్నీ ఏరిపించాలా?
పోయే.
రాళ్ళు.
ఆంటీ ఇడికి రా ఆంటీ, మమ్మల్ని ఇద్దరు చాలా నేను దాచా.
ఇంత పెద్ద పెద్ద రాళ్ళు.
మా ఇది గుళ్ళు గుళ్ళే తప్పుకుంటా పోతాను.
మీ అక్క కింద పడతాడు.
పెద్దటి.
నన్ను చేసుకోనరా రైలు పెట్టలో, నేను వచ్చలేరు రే. ఉండరా ఉండరా, నేను పడకపోయి అనుకుంటా చూడు మీకు.
అయిపోయిందా?
స్టార్ట్ చేయి ఇప్పుడు.
సపోర్ట్ పడతారు.
పల్లెరా నేను ఇంకా పోజ్ చేయలే ఇంకా. వాడు ఏంటంటే టైము అన్నీ పెడతాడు. ముందు మామూలు ఫోటో ఎత్తురా స్వామి. హాయ్ దో ఇంత గ్యాప్ ఉంది ఇంకా వెనక పక్క అక్కడ బాగా ఎత్తు.
మీ ఇద్దరు రాండి. ఏమి
రైలు పెట్టలకే ఎక్కండి.
రాళ్ళు తొసికి పడేదానికి.
కళ్ళు కానాలి నీ తా బాగా.
బాబాయ్ ఫోటోని బాబాయ్, మా అమ్మకి రాలే బాబాయ్.
కెమెరామ్యాన్ ఫోకస్ ఎంతమంది చేస్తారు స్వామి.
తీలేతి పక్కకు వా.
బా కళ్ళు కనాలంటే పో.
కళ్ళు కనపరాలి.
ఆ పక్కకు పోదాం పా అయితే.
ఎట్ట పోతావు పక్కకు?
పోదాంపా. ఎండ ఇటు వస్తుంది.
కాదు గుంతలు.
యాది మేము మనిషేను. ఏయ్
ఎంత ఉంది? 7 ఎకరాలు.
ఏంది మీ
కాదు, నీ కూతుర్ది లలితమ్మ కూతుర్ది చూడవా?
మాకి అమ్మకు నాకు ఎత్తు.
ఈడ యాడ ఈడ రావు మళ్ళా నీడలో పోయి.
అదాడ
దా
ఇక్కడ కాదులేమ్మా.
చెట్టు కింద.
మా
ఫోటో కదా మామ, ఫోటో కదా.
ఫ్యామిలీ అంత
వీడియో లేదు. వచ్చినావా ఇంతకు?
వచ్చిన. బాగా పెట్టలేక నా ఏంది అది? ఏం రోగం వచ్చింది? చాలా
ఇద్దరా చూడు.
చాలు కదా ఇంకేం.
అరా ఇప్పుడు ఎక్కుతారు వాళ్ళు. ఏంది?
అవతల ఉండాలి. ఏం పనిరా వీనికి?
అవతల నీకేం పని నీ విక్కో.
నేను నువ్వు చేసుకునే దానికి.
ఇక్కడ ప్రోగ్రామ్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా అరటి చెట్ల కాడికి పోవాలంట, ఆడ చూద్దాం.
అదే ఇటు అదో ఆ పక్క బేసిన్లో సీనా చెట్లు, ఇది ఇటు ఈ పక్క వేసి.
ఇదొకటి భూమి. అందుకే వాళ్ళు బీడు వీటిపోయింది.